నిర్మల్ జిల్లా బాసర సరస్వతి అమ్మవారి పుణ్యక్షేత్రంలో వసంత పంచమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. వసంత పంచమిని పురస్కరించుకొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు, అక్షరాభ్యాసాలు నిర్వహిస్తున్నారు. అమ్మవారి జన్మదినం రోజున అక్షరాభ్యాసం చేపిస్తే తమ పిల్లలకు విద్యాబుద్ధులు ప్రాప్తిస్తాయని భక్తుల నమ్మకం. దీంతో వేల సంఖ్యలో భక్తులు తమ పిల్లలకు అక్షరాభ్యాసం చేపిస్తున్నారు. బాసరలో వసంత పంచమి వేడుకలకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
దక్షిణ భారతదేశంలో ఉన్న ఏకైక సరస్వతి అమ్మవారి ఆలయం బాసరలో ఉందున్నది. ఇక్కడ స్వయంభూగా వెలిసింది. అంతేకాకుండా ఇక్కడ వ్యాస మహర్షి ఇక్కడ నిర్మించిన ఈ ఆలయంలో వసంత పంచమి వేడుకలు ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. ఈ ఆలయం గురించి, విశిష్టత గురించి, వసంత పంచమి గురించి మనతోటి ప్రధాన అర్చకులు వివరిస్తుంటారు. చెప్పండి, మా rajnews ప్రేక్షకుల కోసం వసంత పంచమి ఎందుకు చేస్తారు, ఈ యొక్క ఆలయం యొక్క విశిష్టత చెప్పండి.
ఓం సరస్వతి నమః. యావత్ భారతదేశంలో సరస్వతి క్షేత్రంలో ఒకటైనటువంటి బాసర సరస్వతి క్షేత్రంలో వసంత పంచమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఇక్కడ ప్రధానంగా సరస్వతి అమ్మవారు కొలువై ఉన్నారు కాబట్టి ఈ వసంత పంచమి వేడుక సందర్భంగా అమ్మవారి పుట్టినరోజును అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ఈ వసంత పంచమి రోజున సరస్వతి అమ్మవారిని దర్శించి కానీ పూజ చేసినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుందని మనకు శాస్త్ర ప్రమాణం. కాబట్టి ఈ వసంత పంచమి రోజున అమ్మవారి యొక్క అనుగ్రహం పొందుటకు దేశ విదేశాల నుండి కాకుండా పలు రాష్ట్రాల నుండి భక్తులు వచ్చి దర్శనం చేసుకుని వారి చిన్నారులకు అక్షరాభ్యాసం చేయిస్తారు. ఈరోజు అక్షరాభ్యాసం చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలి. అదేవిధంగా చిన్నారులకు అక్షరాభ్యాసం చేసుకున్నట్లయితే వారికి మంచి విద్యా, బుద్ధి, మేధా సంపత్తి కలుగుతుందని ప్రతీతి. కాబట్టి ఈ రోజున ఈ వసంత పంచమి సందర్భంగా చిన్నారులకు అక్షరాభ్యాసం చేసుకుని అమ్మవారి దర్శనం చేసుకోవాలని చెప్పి కోరుతూ అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం పొందాలని చెప్పి కోరుచున్నాం.
విదేశాల నుంచి కూడా, అమెరికా నుంచి వచ్చిన భక్తులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. వాళ్ళు చెప్పండి, ఈ ఆలయానికి రావడానికి గల కారణం ఏంది, మీరు ఏమనుకుంటారు ఆలయం గురించి?
మెయిన్ వచ్చి మా బాబుకి అక్షరాభ్యాసం చేయడానికి వచ్చామండి అమెరికా నుంచి. అమ్మవారి ఆశీస్సులు, అది కూడా వసంత పంచమి అమ్మవారి పుట్టినరోజున చేసుకోవడం చాలా అదృష్టం మాకు. సర్వీసెస్ అవన్నీ చాలా బాగున్నాయండి. మేము నిన్న ఈవినింగ్ రీచ్ అయ్యాము ఇక్కడ. సో ఇవాళ మార్నింగ్ టెంపుల్లో దర్శనం కానీ అక్షరాభ్యాసం కానీ ఇంత ఆస్పిషియస్ డే రోజు చేసుకోవడానికి అమెరికా ఏంటండి మా జన్మ జన్మల పుణ్యం కింద భావిస్తున్నాం ఇవాళ ఇక్కడ రావడం గురించి. సో చాలా ఆనందంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది ఇవాళ.
సరస్వతి పీఠం కాబట్టి ఇక్కడ వేల సంఖ్యలో వస్తుంటారు. ఒక నిర్మల్ జిల్లానే కాకుండా పక్క జిల్లాలతో పాటు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ నుంచి కూడా ఇక్కడ, ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఇక్కడ వచ్చి, వేకువజాము నుంచి వచ్చి ఇక్కడ వస్తారు. ఇక్కడ ఉదయం 1:30 నుంచి ఇక్కడ అక్షరాభ్యాసాలు మొదలైనవి. అప్పటి నుంచి ఇప్పటి వరకు వేల సంఖ్యలో అక్షరాభ్యాసాలు అవుతుంటాయి. ఈరోజు అతి పవిత్రమైన అమ్మవారి పుట్టినరోజు కాబట్టి సరస్వతి అమ్మవారి ఇక్కడ అక్షరాభ్యాసం చేసుకుంటే విద్య, బుద్ధి, జ్ఞానం వస్తుందని చెప్పేసి ఇక్కడ ప్రజల యొక్క నమ్మకము అదేవిధంగా ఉంటుందని చెప్పేసి ఈ వసంత పంచమి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్న ఇక్కడ లక్షల సంఖ్యలో జనాలు వస్తారు కాబట్టి వాళ్ళకు కూడా అధికారులు ఇక్కడ చక్కగా అన్ని ఏర్పాటు చేసినది ఇక్కడ ఏర్పాటు చేసినట్టు మనకు కనిపిస్తుంది. ఇది ఈ వసంత పంచమి యొక్క వేడుక. కెమెరామెన్ సురేష్ తోటి శ్రీనివాస్, rajnews, బాసర పీఠం నుంచి.